Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దొనకొండ మండల ప్రజలకు నమస్కారం. రేపు అనగా జూన్ 4 కౌంటింగ్ డే సందర్భంగా మండలంలో 3, 4, 5 తారీఖుల్లో 144 సిఆర్పిసి మరియు 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నది. కావున మండల ప్రజలందరూ గమనించడం ఏమంటే, మీ యొక్క గ్రామాలలో ఎటువంటి బాణాసంచా కానీ లేదా ఎటువంటి ర్యాలీలు కానీ లేదా ఎటువంటి ఫంక్షన్స్ కానీ ప్రోగ్రామ్స్ కానీ ఈ పార్టీకి సంబంధించిన విషయాలు కానీ ఏదైనా సరే మీరు చేయకూడదు. అట్లా చేసిన వల్ల వారి మీద కఠినంగా చర్యలు తీసుకుంటాము. దానితో పాటు ఎక్కడ కూడా ఇద్దరి కంటే ఎక్కువ మంది గుమ్మికూడి ఉండరాదు. దయచేసి మీరు రేపు ఒక్కరోజు సహకరించి మీ ఇళ్ళకే పరిమితం కావాల్సిందిగా పోలీసు వారి నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరైనా సరే దీన్ని అతిక్రమించిన వారి మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేసుకున్నాం. అందులో భాగంగానే ఈరోజు కొన్ని సమస్యాత్మక గ్రామాలుగా గుర్తించి వాటిలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది మా పోలీసు వాళ్ళతో. దయచేసి దీన్ని గమనించి మాకు సహకరిస్తామని తెలియజేస్తున్నాం.